అన్యాక్రాంతమైన భూముల లెక్కలు తీయండి, సిఎస్ శాంతికుమారి ఆదేశం. నేటిదాత్రి చేతిలో అక్రమార్కుల చిట్టా. దేవాదాయ భూముల మాయంపై దృష్టి పెట్టారు. కరోనా కాలంలో జరిగిన రిజిస్ట్రేషన్ల బాగోతం వెలికితీయనున్నారు. భూదాన్ భూముల మాయంపై ఆరా తీస్తున్నారు. గత 10 ఏళ్లలో అన్యాక్రాంతమైన భూముల వివరాలు సేకరిస్తున్నారు. రైతుల నోట్లో మట్టి కొట్టిన వారెవరు? దేవాలయాల భూములు మింగిన గనులెవరు? భూముల ఆక్రమణలో పెద్ద తలకాయలెవరు? నిజాలు నిగ్గు తేల్చే సమయం వచ్చింది. కొత్త ప్రభుత్వం భూ ఆక్రమణలపై కొరడా జులిపించనుంది. భూ ఆక్రమణదారులకు చుక్కలే, రిజిస్ట్రేషన్లు చేసిన అధికారులకు కటకటాలే. తీగ లాగితే డొంకంతా కదలాలే. 3 ఏళ్లుగా నేటిదాత్రి అనేక కథనాలు ప్రచురించింది. ఇప్పుడు ప్రభుత్వం ఆ కథనాలపై స్పందించింది. సమగ్ర నివేదిక కోసం సిఎస్ శాంతికుమారి ఆదేశం. రియల్ మాయాజాలంలో రిజిస్ట్రార్ల పాత్ర, రియల్ దోపిడీలలో వారికి పెద్ద మొత్తాలలో వాటా. ఇప్పుడు మొదలు కానుంది అసలైన ఆట. అదేదో సినిమాలో అన్నట్లు దోచుకోవడం ఇష్టం, లాక్కోవడం ఇష్టం, దాచుకోవడం ఇష్టం అన్నట్లు భూములను కూడా లాక్కునేవారు ఉన్నారు, భూములను దోచుకునేవారు ఉన్నారు. వీళ్ళు ఎప్పుడూ ఉంటారు. అలనాటి నుంచి రాజుల కాలంలో జరిగిన యుద్ధాలన్నీ భూముల కోసమే. అప్పుడు భూములతో వ్యాపారం లేదు, రాజ్యాలుండేవి. ఆ రోజుల్లో బతకడానికి అవసరమైన భూమిని కూడా కొనుగోలు చేసుకున్నది లేదు. రాజుల భూముల్లో ప్రజలు పనులు చేసుకున్న రోజులున్నాయి. ఆ తర్వాత నా భూమి అన్నది ఎప్పుడు మొదలైందో అప్పటి నుంచి భూముల వ్యాపారం మొదలైంది. ఇప్పుడు నిలువ నీడ కోసం భూముల వ్యాపారమే పెద్ద సంపాదనా మార్గమైంది. దానికి ముద్దుగా రియల్ వ్యాపారం అంటున్నారు. అన్ని ఇల్లీగల్ పనులు చేస్తున్నారు. పేదల నుంచి భూములు లాక్కుంటున్నారు, వారిని భయపెడుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం చేస్తున్నారు. ప్రజల భూములను లాక్కోవడం కన్నా ప్రభుత్వ భూములు ఆక్రమించుకోవడం సులువు అని తెలుసుకున్నారు. రియల్ వ్యాపారం పేరుతో అధికారుల చేతుల్లో పెట్టుకుని ప్రభుత్వ భూములు ఆక్రమించేసుకున్నారు. తెలంగాణ వ్యాప్తంగా అలా ప్రభుత్వ భూములు కొన్ని లక్షల ఎకరాలు స్వాహా చేశారంటే అతిశయోక్తి కాదు. ఒకప్పుడు దేవాదాయ శాఖకు ఆసాములు, భూస్వాములే భూములు ఇచ్చేవారు. ఇప్పుడు రియల్ వ్యాపారులు వాటిని ఆక్రమించుకుంటున్నారు. ఆనాడు రాజులిచ్చిన ఇనాం భూములు అనేకం ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ ఇనాం భూములను ఆక్రమించేవారు చాలామంది తయారయ్యారు. దేవుడంటే భయం లేదు, ప్రభుత్వం అంటే భయం లేదు, చట్టం అంటే అసలే భయం లేదు. దేవుడి దగ్గర నుంచి మొదలు అందరినీ మేనేజ్ చేయొచ్చన్న ధైర్యం చేస్తున్నారు. కాసులుంటే దేవుడు సైతం సైడ్ అయిపోతాడనుకుంటున్నారు. దేవుని మాన్యం దోచుకోవడం అంటే మాటలు కాదు. అసలు ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమే పెద్ద నేరం. మరి అలాంటి నేరాలు చేసేవారికి శిక్షలుంటాయని తెలుసు. అయినా ఎక్కడైనా ఆగుతుందా? ఆగిందా? గత 10 ఏళ్ల కాలంలో తెలంగాణలో కొన్ని వేల ఎకరాలు దేవాదాయ శాఖ భూములు మాయమయ్యాయి, వ్యాపారుల చేతుల్లోకి వెళ్లిపోయాయి. ఆఖరికి పేదల కోసం భూదానోద్యమంలో పేదలకు ఇచ్చిన భూములను కూడా రియల్ వ్యాపారులు వదలడం లేదు. అలా భూదాన్ భూములను తమ భూములుగా మార్చుకుని కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపారం సాగిస్తున్న పెద్ద మనుషులు అనేక మంది ఉన్నారు. అలాంటి వారు రాజకీయ నాయకులకు ఆప్తులు, ప్రభుత్వాధికారులకు బంధువులు, కొనుగోలుదారులకు నమ్మకస్తులు, రియల్ వ్యాపారానికి ప్రభుత్వ భూములు సొంతం చేసుకునే వాళ్లకు కల్పతరువులు. ఇది మన వ్యవస్థ. దుర్మార్గానికి అంగీ లాగు తొడిగితే ఎలా ఉంటుందో అంత అందంగా ఉంటుంది. ఆ వ్యాపారం అంత చక్కగా సాగుతుంది. ప్రజలు కూడా భూములను నమ్ముకుని పెట్టుబడులు పెడితే 10 కాలాలకు 10 రెట్లు పెరుగుతుందన్న ఆశతో భూములు కొంటున్నారు. వ్యాపారులు ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడున్నాయో తెలుసుకుని వాటిని రిజిస్ట్రార్లను గుప్పిట్లో పెట్టుకుని రాయించుకుని అమ్ముకుంటున్నారు.
తెలంగాణలో జరుగుతున్నది ఇది అని గత 4-5 ఏళ్లుగా నేటిదాత్రి అనేక కథనాలు రాసింది. కానీ ప్రభుత్వం కదల్లేదు, ఉన్నతాధికారులు దృష్టి సారించలేదు. భూముల ధరలు పెరగడం తెలంగాణకు గొప్ప నిదర్శనమనుకున్నారు. అయితే నిజంగానే తెలంగాణలో భూముల ధరలు పెరుగుతున్నాయా? అక్రమార్కులు ఆక్రమించుకున్న భూములను సొమ్ము చేసుకునేందుకు, చేతులు దులుపుకునేందుకు చేస్తున్నారా అన్నది పట్టించుకోలేదు. నేటిదాత్రి ఎన్ని వార్తలు రాసినా స్పందించిన పాపాన పోలేదు. కొత్త ప్రభుత్వం వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఆయన కూడా భూములు అన్యాక్రాంతం గురించి పదే పదే మాట్లాడేవారు. ఆయనే ముఖ్యమంత్రి కావడంతో తీగలు కదిలిస్తున్నారు, భూముల డొంక కదిలిస్తున్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలంగాణలోని దేవాదాయ శాఖకు సంబంధించిన భూముల వివరాలు, ప్రస్తుతం ఉన్న భూములు, అన్యాక్రాంతమైన భూముల పూర్తి వివరాలు సేకరించాలని, ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి ఉత్తర్వులు జారీ చేశారు. దాంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గత ప్రభుత్వం లాగానే కళ్ళు మూసుకుని రేవంత్ సర్కార్ కూడా ఉంటుందని అనుకున్నారు. కానీ ముఖ్యమంత్రి కొరడా జులిపించేందుకు సిద్ధమయ్యారని స్పష్టంగా అర్థమవుతోంది. వ్యవస్థలను నిర్వీర్యం చేసిన వారెవరిని ఆయన వదలకుండా ఒక్కొక్క శాఖ ప్రక్షాళన కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు భూముల లెక్కల వంతు వచ్చింది. వాటి లెక్కలు తేల్చే పనిలో నిమగ్నమయ్యారు రేవంత్. ఎంత దుర్మార్గమంటే ప్రపంచమంతా కరోనా కాలంలో విలవిలలాడుతూ భయం గుప్పిట్లో ప్రజలు బతికారు. అసలు ఎవరు బతుకుతారు, ఎవరు పోతారన్నది తెలియనంత గడ్డుకాలాన్ని అనుభవించాం. అయితే ఒక దశ దాటిన తర్వాత ప్రభుత్వానికి ఆదాయం సమకూరడం తక్కువైంది. దాంతో నిత్యం కనీసం రిజిస్ట్రేషన్ల ఆదాయం పెరగాలని అప్పటి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు రియల్ వ్యాపారులకు, రిజిస్ట్రేషన్ అధికారులకు బాగా కలిసొచ్చాయి. దాంతో జనమంతా ఇళ్లలో ఉంటే ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములున్నాయన్న లెక్కలు తేల్చుకుంటూ వాటిని ఆక్రమించుకుంటూ భూములు చెరబట్టిన దుశ్శాసనులు కొన్ని వందల మంది ఉన్నారు. వారికి రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులతో పాటు రిజిస్ట్రేషన్ అధికారులు సహకరించారు. అలా భూముల వివరాలు అందించి వాటిని రిజిస్ట్రేషన్లు చేసేశారు. రియల్ వ్యాపారులకు సహకరించారు. ఇదిలా ఉంటే కరోనా భయంలో ప్రజలు బయటకు రాకుండా వారి బాధలు వారు పడుతుంటే విలువైన ఎంతోమంది పేదల భూములను రాత్రికి రాత్రి ఎవరికీ తెలియకుండా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అలా దళితుల అసైన్డ్ భూములను ఎంతోమంది నాయకులు కూడా గత ప్రభుత్వ హయాంలో ఆక్రమించుకున్నారు, రిజిస్ట్రేషన్లు చేయించేసుకున్నారు. మా భూములని వచ్చిన దళితుల మీద దాడులు చేశారు. పైగా పోలీసుల సహకారంతో బాధితులపైనే కేసులు నమోదు చేశారు. వారిని శారీరకంగా, మానసికంగా ఇబ్బందులకు గురిచేశారు. ఎంతోమంది భయంతో తమకు జరిగిన అన్యాయాల గురించి బయటకు చెప్పుకోలేక మనోవేదనతో మరణించిన వారు కూడా ఉన్నారు. అయినా కనికరం లేని భూకబ్జాదారులు వారి ఆక్రమణలు ఎక్కడా ఆపలేదు. హైదరాబాద్ లాంటి మహానగరంలో దళితుల అసైన్డ్ భూములు లాక్కొని అపార్ట్మెంట్లు కట్టిన వాళ్లు ఉన్నారు. అలాంటి విషయాలు అనేకం నేటిదాత్రి వెలుగులోకి తెచ్చింది, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. అయినా ఆనాడు ఎవరూ కదలలేదు. పైగా భూముల ఆక్రమణదారులకు సహకరిస్తూ హైదరాబాద్ నుంచి మొదలు ఆదిలాబాద్ అటవీ భూముల దాకా, మహబూబ్ నగర్ నుంచి ఖమ్మం దాకా ఎక్కడా ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారు. చిన్న చిన్న లంచాలు తీసుకొని అబాసుపాలు కావడం, ఏసీబీ వారికి పట్టుబడ్డం కన్నా రియల్ వ్యాపారులకు సహకరించి ప్రభుత్వ భూముల వివరాలు అందించి వారిచ్చే పెద్ద మొత్తం వెనకేసుకుంటే జీవితానికి సరిపడా ఆస్తులు సంపాదించుకోవచ్చన్న ఆశలతో అధికారులు సహకరించారు. దాంతో ప్రభుత్వ భూములు, ఇనాం భూములు, దేవాదాయ భూములు, భూదాన్ భూములు, అటవీ భూములు, ఆఖరుకు దళితులకు ప్రభుత్వం ఇచ్చిన అసైన్డ్ భూములను కూడా వదల్లేదు.
ఇందులో కీలక పాత్ర రిజిస్ట్రార్లదే. రాత్రికి రాత్రి అర్ధరాత్రుల దాకా రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో తిష్టవేసి వేలాది ఎకరాల ప్రభుత్వ భూములను దారాదత్తం చేశారు. ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చుతామన్న కలరింగ్లో తమ ఆస్తులు 100 రెట్లు పెంచుకున్నారు. వాళ్ళు కూడా వందల కోట్ల రూపాయలు సంపాదించారు. అలా సంపాదించిన వారిలో ఇటీవల కూడా కొందరు పట్టుబడ్డారు. ఇంకా లోతైన తవ్వకాలు జరిగితే ఎంతోమంది రిజిస్ట్రార్ల బాగోతాలు బయటపడతాయి. రెవెన్యూ అధికారుల అసలు రూపాలు వెలుగులోకి వస్తాయి. భూములు ఆక్రమించుకున్న వారి నుంచి దోచుకుని ఆక్రమించిన వాటిని కక్కించే అవకాశమూ ఉంటుంది.